నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో ఘనంగా భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. పిల్లలచే ప్రత్యేక వేషధారణ, సాంస్కృతిక కార్యక్రమాలు, కృష్ణుడి యొక్క మహిమలు వివరిస్తూ పలు కార్యక్రమాలు. కృష్ణ దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన పలువురు ప్రజా ప్రతినిధులు, ప్రముఖులు. కాకినాడ డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన రఘువీర్ విష్ణు. ప్రజలకు జవాబుదారీతనంగా, రాజకీయ ఒత్తిడులకు భయపడకుండా పనిచేయటమే పోలీస్ శాఖ పని అని స్పష్టం. కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో కాకినాడలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమ్మ ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావులకు ఘనంగా ఆత్మీయ సత్కారం. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో కమ్మ ప్రజా ప్రతినిధులకు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అధ్యక్షుడు చుండ్రు గోవిందరాజు అధ్యక్షతన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, రాజమహేంద్రవరం రూరల్, మండపేట ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, వేగుళ్ల జోగేశ్వరరావులకు ఆత్మీయ సత్కారం చేశారు. ఆదివారం ఆర్డీఓ ఆఫీస్ రోడ్లో గల కాకినాడలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమ్మ మహాజన సంఘం అధ్యక్షుడు చుండ్రు గోవిందరాజు అధ్యక్షతన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి, టీడీపీకి చెందిన రాజమహేంద్రవరం రూరల్, మండపేట ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, వేగుళ్ల జోగేశ్వరరావులకు ఘనంగా ఆత్మీయ సత్కారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కమ్మ కులం దాతృత్వం గురించి తెలియని వారుండరని అన్నారు. ఎన్టీఆర్ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే అయినా ఒక్క కులానికే కాక యావత్తు ప్రపంచానికి తెలుగువారి ఖ్యాతి తెలిపిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ ఎన్టీఆర్ అని అన్నారు. కులం మనకు బలం కావాలే తప్ప ఇతర కులాలకు భారం కాకూడదని, ఆదర్శంగా నిలవాలని కోరారు. మంచి ప్రభుత్వాన్ని, ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ సుపరిపాలన అందించే గొప్ప ఆలోచనతో కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసిన వారందరికీ జరిగిన సన్మానమే ఈ అరుదైన సత్కారంగా భావిస్తున్నట్లు చెప్పారు. వ్యవస్థలను నాశనం చేసి నియంతృత్వ పాలనతో రాష్ట్రాన్ని సొంత జాగీరులా చేసిన జగన్పై అనేక పోరాటాలు చేసినట్లు ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. ఆడపిల్లల సంఖ్య తగ్గడం మంచిది కాదని, యువత సంఖ్య పెంపు కోసం ఆలోచన చేయాలని కోరారు. జగన్కు కృతజ్ఞతలు చెప్పుకోవాలని, కమ్మవాళ్లను తొక్కేయాలని చేయని ప్రయత్నం లేదని, దాంతో ఎక్కడెక్కడ ఉంటున్న వారంతా వచ్చి సంఘటితమై ఇతర కులాలతో కలిసి జగనాసురుని పాలనకు చరమగీతం పాడారని, ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి చేతుల మీదుగా గున్నం చంద్రమౌళి, బొడ్డు వెంకటరమణ చౌదరి, మేకా లక్ష్మణరావు, నెక్కంటి సుబ్బారాయుడు, యార్లగడ్డ వీర్రాసు తదితరులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
చెప్తా. అదేవిధంగా కోశాధికారి గారు శ్రీ రావిపాటి రామరాయ చౌదరి గారికి సత్కారం చేయవలసిందిగా. అభ్యర్థులు కూడా మనం పార్టీ మారిపోయి ఈవిడ వెనకాల వెళ్ళిపోతే బాగుంటుందేమో అనిపించేంత సున్నితంగా అద్భుతమైన మాట చెప్పారు. మళ్ళీ హాస్యం కోసం చెప్పుకుంటున్నాం. రొంపతో ఉన్నప్పుడు నా గొంతు బాగుండదు అన్నారు. వారికి 365 రోజులు రొంపు. శ్రీమతి పురంధేశ్వరి గారు ఎంతో భావోద్వేగానికి గురై.
అక్కడ పనితీరు ఏ విధంగా ఉంటుంది, ప్రశ్నలు ఏ విధంగా లేవనెత్తాలి, లేదా మనం ఏదైనా ఒక విషయాన్ని తెలియజేయాలంటే ఏ విధంగా తెలియజేయాలి అనేటువంటి అంశాల మీద నాకు అంతగా అవగాహన లేనటువంటి సందర్భంలో ఒక సీనియర్ పార్లమెంట్ సభ్యుల్ని నేను అడిగాను. వారి పేరు శ్రీనివాస్ గారు, మహారాష్ట్ర నుండి వచ్చారు. శ్రీనివాస్ జీ, నేను ఎలా పార్లమెంట్ పని విధానంలో నేను కలగ చేసుకోవాలి అని చెప్పి వారు అడిగినప్పుడు చెప్పారు, అమ్మ పురంధేశ్వరి, ఇది చాలా సులభమైనటువంటి విషయం. స్పీకర్ గారు సభ ప్రారంభిస్తారు. ప్రారంభించినప్పుడు నీకేదన్నా మాట్లాడాలి అని అనిపించినప్పుడు నువ్వు చెయ్యి ఎత్తు, కానీ వారు పిలిచి నిన్ను చూసి పిలిచేంత వరకు చెయ్యి మాత్రం దించొద్దు, అది ఎన్ని గంటలైనా సరే. చివరికి వారు నిన్ను చూస్తారు, చూసి నిన్ను పిలుస్తారు, నువ్వు లేచి నిలబడి thank you speaker sir అని చెప్పే లోపు నీకు గంట వినపడుతుంది, అంటే నీకు ఇచ్చిన 2 నిమిషాల సమయం అయిపోయింది అని లెక్క. కానీ దాన్ని మాత్రం నువ్వు పట్టించుకోవద్దు, ఎందుకంటే పార్లమెంటేరియన్ గా నీ బాధ్యత మాట్లాడటం కాబట్టి ఎన్ని గంటలైనా మాట్లాడు అని చెప్పి వారు చెప్పారు. చెబుతూ చాలా నాకు ఇప్పటి వరకు కూడా విచిత్రమే విషయం ఏమని చెప్పారంటే, ఎన్ని గంటలైనా మాట్లాడు కానీ ఏమీ చెప్పొద్దు అని చెప్పి వారు ఇచ్చినటువంటి సలహా సూచన. నేటి వరకు కూడా నాకు అర్థం కాలేదు, అన్ని గంటలు ఎలా మాట్లాడతాము, ఏమి చెప్పకుండా ఎలా వెళ్తాము అనేటువంటి విషయం నేటికి కూడా నాకు అర్థం కానటువంటి అంశం.
తెచ్చినవాడు. ఫలితంగా వెనుకబడ్డ ప్రాంతాల్లో, వెనుకబడిన వర్గాల్లో బలహీన దళితులు కూడా బాగా చదువుకుని దేశ విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం కోసం ఒక బ్రహ్మాండమైన హైదరాబాద్ లాంటి నగరాన్ని ఒక నూతన రూపకల్పన చేసిన వ్యక్తి చంద్రబాబు గారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చివరిగా మరొకసారి నాకు ఈ జన్మని ఇచ్చిన తల్లిదండ్రులతో పాటు నాకు రాజకీయంగా ఒక చరిత్ర సృష్టించడానికి కారణమైన నందమూరి తారక రామారావు ఘనంగా నివాళులర్పిస్తూ.